బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలతో సెక్యూరిటీ గురించి ఏర్పాటు చేసిన మీటింగ్. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం ఈరోజు కదిరి టౌన్ పరిధినందు గల అన్ని రకాల బ్యాంకులు మరియు ఫైనాన్స్ సంస్థల మేనేజర్లతో వారు తీసుకోవలసిన ముందస్తు జాగ్రత్తల గురించి తగిన సూచనలు ఇవ్వడము జరిగినది. అందులో భాగంగా బ్యాంకులు మరియు ఫైనాన్స్ సంస్థల నందు తప్పనిసరిగా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు, సెక్యూరిటీ గార్డ్ ఏర్పాటు, బ్యాంక్ పరిసర ప్రాంతాల్లో మరియు ఏటీఎం సెంటర్ల వద్ద తగిన లైటింగ్ ఉండునట్లు ఏర్పాట్లు చేసుకుని ముందస్తు ఎమర్జెన్సీ నెంబర్లపై అవగాహన కలిగి ఉండి మరియు ఇతర జాగ్రత్తలు తీసుకుని దొంగతనాలను మరియు ఇతర సైబర్ నేరాలను నివారించుటకు పోలీసు వారికి సహకరించవలసినదిగా తెలియచేయటమైనది. Inspector of police, Kadiri town P S.